హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇది చూడండి, మామిడి పండ్లు మన చెట్టువి ఎన్నో మామిడి పండ్లు పడిపోయాయో. ఇదిగోండి, ఈ బుట్ట నిండా పడిపోయాయి మామిడి పండ్లు. వీటిని నేను స్టోరేజ్ చేసుకుంటున్నాను. అంటే మనకి ఎట్లా అయినా ఎండాకాలం కదా, చల్ల చల్లగా తినాలనిపిస్తుంది కదా, అందుకోసం వీటిని ఏం చేస్తాను అనేది చూపిస్తాను చూడండి మీకు. హలో అండి, ఇవి జ్యూసర్లు అండి. అంటే మన మామూలుగా కండకాయ కాదండి ఇది. కండకాయ అయితే మనం కట్ చేస్తే కట్ చేసినట్లు వచ్చేస్తుంది. ఇది జ్యూసర్ అండి. అందుకని చెప్పేసి మనం ఇది జస్ట్ ఇలా అనేసుకోవాల్సిందే. చూడండి, నేను వేస్ట్ కాకుండా మొత్తం ఇలా తీసుకుంటున్నానండి. తీసేసుకోవాలండి మొత్తం ఇలా ఒక్కొక్కటిగా అన్నీ తీసేసుకోవాలండి. ఎందుకంటే ఇలా ఓపెన్ చేసి ఇలా మొత్తం పిండేసేయచ్చు. కాకపోతే ఏంటంటే డౌట్ కదండి, ఏమైనా పురుగులు ఏమన్నా ఉంటాయేమో అని చెప్పేసి, అందుకని నేను ఒక్కొక్కటి తీసి చేస్తున్నానండి. మొత్తం తీసాక ఇదిగో అండి, ఇంత వచ్చింది మామిడికాయ జ్యూసు. అంటే మామూలు ఇది పీచు మామిడికాయ అండి, అందుకని చెప్పేసి మనకి క్యూబ్స్ క్యూబ్స్ రాదు, మొత్తము పిండేసేయాలి జ్యూస్ మాదిరిగా, అంతే తప్ప అలా గట్టిగా రాదు. ఇది ఇలానే ఉంటుంది. దీనికి కొంచెం చక్కెర యాడ్ చేస్తానండి, ఎందుకంటే కొంచెము ఇది పచ్చడికి కూడా పనికొస్తుందండి. ఈ మామిడికాయ, ఈ మామిడి పండు పచ్చడికి కూడా పచ్చిగా ఉంటే పచ్చడికి పనికొస్తుంది. తర్వాత ఇలా మాగితేనేమో తినడానికి పనికొస్తుంది. సో చక్కెర వేసాను. అయితే మిక్సీ అయితే పట్టనండి, ఎందుకంటే మిక్సీ పట్టామంటే మొత్తము పేస్ట్ పేస్ట్గా అయిపోతుంది కదా. నాకు అలా పేస్ట్ పేస్ట్గా అవ్వడం అసలు ఇష్టం ఉండదు. నేనైతే ఇలానే చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామనుకో ఎన్ని రోజులైనా సరే ఉంటుందండి, చాలా ఫ్రెష్గా అలానే ఉంటుంది. మన ఐస్ మాదిరిగా అవుతుంది. అవసరమైతే కావాలి అనుకున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ బయట పెట్టేసామనుకో నీట్గా మెత్తగా అయిపోయి ఇలా మెల్ట్ అవుతుందండి. చూడండి, చాలా మేము కలర్ఫుల్గా ఉంది కదా. మామిడికాయలు ఎక్కువ ఉన్న వాళ్ళు ఇలా కూడా ట్రై చేయొచ్చండి. అయితే చాలామంది జ్యూస్ మాదిరిగా మెత్తగా పట్టేసి వాడతారండి. జ్యూస్ మాదిరిగా మెత్తగా పట్టేసి వాడతారు చాలామంది. నాకైతే అలా ఇష్టం ఉండదు, జ్యూస్లా చేసుకొని తినడం ఇష్టం ఉండదు. ఇంకా అలా తింటే మనము జ్యూస్ తాగినట్టే ఉంటుంది కదా, మామిడికాయ తిన్న ఫీలింగ్ మనకు ఉండదు కదా. అందుకని చెప్పేసి నేను ఇలా మ్యాంగోస్ ఇలా కొంచెము మనకు పీసు పీసుగా అనిపించేలానే ఉంచేస్తాను. చక్కెర కలిపేసాను కదండి, ఇప్పుడు చెప్తాను ఉండండి. కొంచెం వెనిలా ఐస్ క్రీమ్ ఉంది నా దగ్గర, ఐస్తో కొంచెం టేస్టీ టేస్టీగా ట్రై చేస్తాను.
హలో అండి, ఎంతమందికి ఇష్టం అండి ఇలా వెనిలా ఐస్ అండ్ మామిడికాయ రెండు ఇలా కలుపుకొని తినడం? సూపర్ టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. నేనైతే ట్రై చేస్తున్నానండి. సూపర్ అండి.